నమస్కారం, welcome to Nakshathraa Jyothishalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు vishnuvardhan reddy గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి?
ఏమంటే మా చుట్టే తిరుగుతున్నాయి.
ఓకే, జనరల్గా అంటే ప్రాణం పోయిన తర్వాత వెంటనే ఇంకొక జీవరాశిలోకి వెళ్ళిపోతుంది అని అంటుంటారు కదా.
అది పురాణాలల్లా, భగవద్గీతల వాటిలల్లో ఉన్నది. నేను కూడా అట్లనే అనుకున్నా ఫస్ట్. నేను ఇప్పుడు త్రీ ఇయర్స్కి ఎక్కువ వీటి మీద రీసెర్చ్ చేయబట్టి ఏ ప్రాణం ఎక్కడ పోతలే, అంతేనే ఉన్నది. నేను ఒక బ్రాహ్మణ అతను చూశాను. అతను గ్రంథాలు రాసిండు, వేద పండితుడు, ఎప్పుడు దైవం దగ్గరనే ఉంటాడు, పూజలు చేసేది. అతను ఎయిట్ ఇయర్స్ ఏమో చనిపోయాడు. అతని ప్రాణం కూడా ఈయనే ఉంది, ఎక్కడ పోలే. మరి ఆయన ప్రాణం ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాలి కదా. అతను కూడా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
ఓకే.
అంటే ఎవరు చనిపోయినా కానీ ఎక్కడ పోవట్లేదు. దీనికి కారణం ఏంటంటే మనుషులకు ప్రేమ ఎక్కువైంది భూమిపైన, భూమిపైన ప్రేమ ఎక్కువైంది. అంటే విలాసాలకు అలవాటు పడ్డం, అన్ని సవలతులు ఏర్పడ్డాయి, అన్నిటి మీద మోజు పెరిగింది, దేవుడు అంటే భక్తి లేకుండా పోయింది, ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది, అన్ని కార్లు, బంగ్లాలు, వస్తువులు, ఫోన్లు ఇవన్నిటి మీద మమకారం పెరిగింది. కాబట్టి వాటి కోసము మనము ఎక్కడ వెళ్ళట్లేదు. ఇవి నాకు కావాలి కావాలన్న రందిలో చనిపోతుంది. కాబట్టి చనిపోయిన తర్వాత కూడా వీటి కోసం ఇక్కడనే ఉంటుంది. దేవుని మీద భక్తి పెరిగి దేవుని కొరకు పాటు పాడితే అతనికి చనిపోయే ముందు దేని మీద ఆశ ఉండకూడదు. అప్పుడు మాత్రమే ఆ ప్రాణం ఎడికైనా పోతుంది. కానీ ఎవరి మీద మన్మని మీనో, మన్మరాల మీనో, వస్తువు మీనో, మనిషి మీనో ఆ కోరిక తీరకుండా చచ్చిపోతే ఇక్కడనే ఉంటుండు. నేను ఇప్పటికీ చేసిన రీసెర్చ్లో వంద ఏళ్ళ నాడు చనిపోయిన నైన్టీన్ ట్వంటీలో చచ్చిపోయిన ఆత్మను కూడా తీయడం జరిగింది బయటికి. అంటే మన్మని మీద ముత్తాతను తీసిన తాత తండ్రిని, అతను నైన్టీన్ ట్వంటీలో చనిపోయాడు.
ఓకే.